మనము ఈరోజు కళావతి అనేటువంటి ఒక ఆవిడ జ్ఞానవాపి యొక్క తీర్థ మహిమచే పూర్వజన్మ వృత్తాంతమును చెప్పుట మనం ఈరోజు వింటాము. అంటే దక్షిణ దేశానికి కర్ణాటక సంబంధించినటువంటి దక్షిణ దేశంలో ఒక రాజు ఇంకొక రాణి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళిద్దరు ముగ్గురు సంతానాన్ని కన్నారు. చక్కగా రాజభోగ భాగ్యములతో ఒక మలయధ్వజుడు అనేటువంటి ఒక రాజు, ఆయన భార్య కళావతి, వీళ్ళిరువురు చాలా చక్కగా ఆనందమైనటువంటి సంసారిక జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అలా గడుపుతూ ఉన్న సందర్భంలో ఈ యొక్క ఉత్తర దేశం నుండి, అంటే మన కాశీ నుంచి ఎవరో ఆ దక్షిణ దేశానికి వెళ్ళారు. ఆ దక్షిణ దేశానికి వెళ్ళి ఈ యొక్క కాశీ చిత్రపటాన్ని వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ మలయధ్వజ మహారాజు ఆ చిత్రపటాన్ని చూశాడు, కానీ ఏమి అంత అనుభూతి కలగలేదు. కానీ ఆ చిత్రపటాన్ని తన భార్య అయినటువంటి కళావతికి ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఆ కళావతి ఆ చిత్రపటాన్ని చూసిందో ఒక్కసారిగా ఆవిడ ఒక దివ్య భవ్యమైనటువంటి ఒక యోగిని మాతలా మారిపోయి ఒక గొప్ప తేజస్సుతో, ఇది నా ప్రాణనాథుడు, నా ప్రాణము ఉన్నటువంటి స్థానము అనేసింది. అంటే చూడండి, అప్పటిదాకా ఆవిడ ఒక రాణి, అక్కడ ఎంతో మంది చెలికత్తెలు ఉన్నారు. మనం కూడా చూస్తుంటే ఎవరైనా ఉన్నప్పుడు లేనప్పుడు మనం ఎలా మాట్లాడాలి ఏమిటి అనేది మనకు కొన్ని పద్ధతులు అంటూ ఉన్నాయన్నమాట. అలాంటిది ఆవిడ ఎప్పుడైతే ఆ చిత్రపటాన్ని అలా చూసిందో, నా ప్రాణనాథుడు ఉన్నటువంటి నగరం అది, నా ప్రాణం ఉన్నటువంటి ప్రదేశం అది అని ఆవిడ బిగ్గరగా ఒక యోగినిలా చెప్పడము జరిగింది. అలా చెప్పేటప్పటికి అక్కడ ఉన్నటువంటి ఆవిడ చెలికత్తెలందరూ ఆవిడ అలా చెప్ప అలా చెప్పుతూ, ఇదిగో ఇది వరుణా సంగమము, ఇది అరుణా ఆశీ సంగమము, మధ్యలో ఉన్నటువంటి ఈ కాశీ క్షేత్రము అని చెప్పు కాశీలో ఉన్నటువంటి అణు అణువును ఆవిడ చెప్తుంది. కొన్ని శివలింగాలు ఏకధాటిగా ఒక మూడు నాలుగు వేల శివలింగములు చెప్పేసింది. ఇదిగో ఆ లింగం ఇక్కడ ఉంది, ఇదిగో ఈ లింగం ఇక్కడ ఉంది, ఈ లింగాన్ని చూస్తే ఇలా వస్తుంది, ఈ లింగాన్ని పలానా రోజు చూడాలి, ఈ లింగాన్ని పలానా గ్రహణంలో చేయాలి అని ఆవిడ ఏకధాటిగా కాశీలో ఉన్నటువంటి సమస్త లింగముల గురించి చెప్పేస్తూ ఉంది ఆవిడ. అలా చెప్పుతూ చెప్పుతూ మణికర్ణిక తీర్థం దగ్గరికి వచ్చింది. ఆ మణికర్ణిక గురించి ఆవిడ చాలా చాలా చక్కగా గొప్పగా చెప్పింది. ఎన్నో నిన్న మనం చెప్పుకున్నాం. అందులో ఏం చెప్పింది ఆమె? మణికర్ణిక తీర్థం వద్ద ఉన్నటువంటి ఒక ధూళి కణం మూడు లోకాలకు సరికాదు అని చెప్పింది. అంటే మణికర్ణిక తీర్థ తీసుకున్నట్లయితే ఆ ధూళి కణం మూడు లోకాలకు సరికాదు. మూడు లోకాలంటే మనకున్నటువంటి బ్రహ్మలోకం, విష్ణులోకం కూడా ఆ కలుపుకుంది అక్కడ. అటువంటి ఈ మూడు లోకాలకు కూడా సమానం కాదు ఈ మణికర్ణిక తీర్థము. సమస్త విశ్వములో ఉన్నటువంటి ప్రాణులు నిరంతరము మణికర్ణికను వాళ్ళు తినేటువంటి ఆహారమును కూడా తినకుండా వాళ్ళు అక్కడ చాలా, అంటే మనం పది రోజులు జీవిస్తామనుకుంటే వాళ్ళు రెండు రోజుల్లోనే మనం వెళ్ళిపోదాం. అంటే మూడు పూట్ల తినేదానికన్నా ఒక్క పూట మాత్రమే తిని వాళ్ళు అక్కడ జీవనాన్ని గడుపుతూ ఉన్నారట. అటువంటి గొప్ప క్షేత్రము మణికర్ణిక తీర్థము. అలా ఆవిడ మళ్ళా వచ్చింది. ఆ చిత్రపటాన్ని చూస్తూ జ్ఞానవాపి మన బావి దగ్గరికి వచ్చింది. ఎప్పుడైతే ఆ జ్ఞానవాపి దగ్గరికి వచ్చిందో మళ్ళా కొన్ని నిమిషంలో ఆవిడ గగ్గురు పాటుపడి మళ్ళా చెక్కబారిపోయింది. మళ్ళా అక్కడ ఉన్నటువంటి చెలికత్తెలు అనుకున్నారు, ఇప్పుడు మన రాణిగారు ఇంత ఏకధాటిగా ఈ చిత్రపటాన్ని చూసి చెప్పింది కదా, కాబట్టి ఆవిడికి పలు సేవలు చేసినప్పటికీ ఆవిడ మళ్ళా మూర్ఛ నుంచి రాలేదు. అప్పుడు అన్నారు, ఇదిగో ఈ మళ్ళా ఈ చిత్రపటాన్ని చూపిద్దాం ఆవిడకి, అప్పుడు లేస్తుంది. అప్పుడు మళ్ళా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆ చిత్రపటాన్ని చూపించి, ఇదిగో అమ్మా కళావతి, నీ ప్రాణం ఉన్నటువంటి ఈ యొక్క చిత్రపటము చూడనగానే మళ్ళా ఆవిడ కోరుకొని, ఆ ఇది జ్ఞానవాపి అని చెప్తుంది. అప్పుడు ఆ జ్ఞానవాపి మహిమను నిన్న మనం చెప్పుకున్నాము. అంటే జ్ఞానవాపిలో ఒక ఏకాదశి రోజు ఉపవాసం ఉండి మూడు దోసిట్లు గాని మీరు ఆ యొక్క తీర్థాన్ని తాగితే మీ హృదయంలో మూడు శివలింగములు ఏర్పడతాయట. మనం చెప్పుకున్నాము. అక్కడ మనము ఎన్నో విశేషాలు నేను చెప్పుకుంటూ వచ్చాము. అయితే ఇప్పుడు ఆవిడ ఏం చెప్తుందంటే, అలా చెప్పుతూ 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 నేను పూర్వజన్మ వృత్తాంతాన్ని కూడా చెప్తాను అని ఆ చెలికత్తెలకు చెప్తుంది. ఏమిటి ఆమె పూర్వజన్మ వృత్తాంతం అంటే, ఆవిడ అప్పుడు చెప్తుంది ఆ చెలికత్తెలకి, పూర్వము ఈ యొక్క వారణాసి క్షేత్రమందు రామస్వామి అనేటువంటి ఒక గొప్ప బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కుమార్తెను నేను, ఆయన కుమార్తెను, నా పేరు ఆ జన్మలో సుశీల. నేను చాలా గొప్ప అందవతిగా ఉండేవాడిని. చాలా మంది రాజకుమారులు, చాలా మంది యువకులు నన్ను పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నించారు. నేను ఈశ్వర సేవ నిమిత్తము వాళ్ళని తిరస్కరించడము జరిగింది. అయితే ఒకానొక సందర్భంలో నేను నిరంతరము ఈ జ్ఞానవాపిలో స్నానం చేసి ఈ మహాదేవుడిని అభిషేకించుకుంటూ